పోతా నేను ఇంట్లో నుంచి, ఉండను చేయను, ఏడికైనా వెళ్ళిపోతా.
ఈ ఆడపట్ల లెక్క బయటికి ఎందుకు ఉరుకుతావురా నువ్వు? లోపలికి రా.
ఏ, మాటలు చక్కగా మాటలు మంచిగా మాట్లాడు.
లోపలికి వచ్చి మాట్లాడు. ఆ, అట్లనే అంటా మరి.
మస్తు మాట్లాడినావు తీ, ఇక అన్ని మాటలే ఉంటాయి నీకు. కానీ ఎప్పుడు చూడు నాకు ఒక సంతోషం లేదు, ఏం లేదు.
అసలు నాకే సంతోషం లేదు నీతోటి. మొన్నటిదాకా అదేదో రాధా రాధా అట.
ఏంది రాధా?
ఆ.
అవును, రాధా రాధా, ఇగో బాధ పడుకు.
దాన్ని పీడ వదిలిందంటే మళ్ళీ ఇది ఎవరో కళ్యాణి అట.
కళ్యాణి, ఇగో కళ్యాణి, కళ్యాణి, ఇంకా నువ్వు ఫోన్ పెట్టలేదా కళ్యాణి? ఎందుకు ఇట్లా చేస్తున్నావు కళ్యాణి?
ఏంటి?
హలో కళ్యాణి, హలో, మాట్లాడు. అరే ఫ్రెండ్ అన్నప్పుడు ఫ్రెండ్, నేను మళ్ళీ చేస్తా కళ్యాణి.
ఇంతగా మాట్లాడతావేంద్రా నువ్వు అసలు ఎవరి మాట వినవా?
పెద్ద లొల్లి అవుతుంది ఈడ. నేనంట ఇగో కళ్యాణి, నేనంట నైట్ నీ దగ్గరకు వచ్చి నేను ఏదో చేసినట్టు అని మాట్లాడుతుంది. నాకు అవసరం లేదు నందు ఇట్లాంటి చేయడానికి, నేను మనిషినే.
వేస్ట్గా.
ఎందుకు కొడుతున్నావు నందు?
పనులు
సిగ్గుందా నీకు? ఇట్లా కొడుతున్నావు కళ్యాణ్? నేను చేస్తా కళ్యాణ్, నీ వల్ల అన్ని దెబ్బలు పడుతున్నాయి, నేను మళ్ళీ చేస్తావు.
ఛీ, నిన్ను కొట్టి కొట్టి నా చేతులు నొప్పి పెడతానే.
ఇప్పుడు ఇది ఎవడు ముద్దు పెట్టింది చెప్పు? ఇది ఫ్యాషన్ వచ్చిందని చెప్పిన.
ఫ్యాషన్ అది?
ఆ.
అది ఫ్యాషన్ అయితే మరి ఇదేంది? ఇది ఎవరు పెట్టింది?
ఇది కూడా ఏం లేదు నందు, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఇంత దరిద్రంగా ఉన్నావేంద్రా నువ్వు నిజంగా? ఛీ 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 ఛీ.
రాగి మాట్లాడక నందు.
రా అనే అంట, రా అనే అంట. ఏంటి?
ఛీ, అమ్మ జీవితం నేను.